నా పేరు ఎన్ పురుషోత్తమరావు అండి. జిల్లా కోర్టు రిటైర్డ్ సీనియర్ సూపరింటెండెంట్గా పనిచేశానండి. నేను ఇక్కడ వాకర్కి వస్తుంటాను, రోజు 5 గంటలకు వస్తుంటాను. ఈ మధ్యకాలంలో గత 1 మంత్ నుంచి సిటీ బస్సులు అంటే చైతన్య స్కూలు, రకరకాల స్కూల్ బస్సులన్నీ కూడా ఇక్కడ కాంపౌండ్లో కాకుండా ఈ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా రోడ్లో పెడుతున్నారు. మరి ఎలా ఎందుకు పెడుతున్నారు అనేది నాకైతే అర్థం కావట్లేదు.
నువ్వేంటి నువ్వు ఏంటి?
ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఉంది, ఇక్కడేమో ఇండోర్ స్టేడియం, 1 ఇండోర్ స్టేడియం అంటే దాదాపు ఒక 1000 మంది దాకా ఈ వాకర్స్ పిల్లలు అందరూ వస్తారు.
ఫస్ట్ జీవీఎస్ విద్యార్థి సంఘం చూడండి, నువ్వేంటి హోదా ఉందా?
క్రికెట్ ఆడుకున్న పిల్లలు అయితేనే, జిమ్కి వచ్చేవాళ్ళు అయితేనే, షటిల్కి వచ్చేవాళ్ళు అయితేనే, క్రికెట్కి మొత్తం అంతా తర్వాత ఈ స్కేటింగ్ ఆడి చిన్న చిన్న పిల్లలు కూడా వస్తుంటారు.
రాష్ట్ర అధ్యక్షురాలు నా పేరేంటి? ఏలూరులో ఇలా కాలేజీలు ఉన్నాయి.
మరి ఓ పక్కనేమో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఓ పక్కనేమో కలెక్టర్ ఆఫీస్ క్రౌడ్, ఇంకో పక్కనేమో superintendent of police SP office, మరో పక్కన జిల్లా కోర్టు.
నువ్వు నువ్వు అటు ఇటు చూడకో, ఇటు చూడు. నువ్వు కాదు ఈ బస్సు చూసారుగా, ఈ బస్సు చూసారుగా, ఈ బస్సు కాలేజీలు ఎలా అన్నాక దీనికి సంబంధించిన గ్రౌండ్ ఉండాలి.
ఇంత క్రౌడ్ మధ్యన ఉన్న ఈ ప్లేస్లో మరి సిటీ బస్సులను పెట్టడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది.
బస్సు పడ్డా కానీ పిల్లలు ఆడుకోవడం కానీ ఆ టైంలో నువ్వు అటు ఇటు చూడకు.
మరి ఎందుకు ఇలా, మరి ఎవరు పెట్టమని చెప్పారు, ఎందుకు ఎవరు ఆర్డర్స్ ఇచ్చారు అనేది మాకు తెలియదు.
ఫస్ట్ చెప్పాగా, ఫస్ట్
మరి ఎందుకు పెడుతున్నారు అనేది కారణాలు అయితే మాకు తెలియదు. కానీ ప్రజలు ఇక్కడ ఈ వాకర్స్గా వచ్చేవాళ్ళు కానీ, తర్వాత మరి ఆ సాయంకాలం 5 గంటలకి ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళేవాళ్ళు కానీ, అలాగే ఈ పిల్లలు పర్టికులర్గా పిల్లలు స్కూల్ గోయింగ్ పిల్లలు అంతా చిన్న చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళంతా వాళ్ళు ఈ బస్సుల్లో చాలా మరి ఇమ్యూనిటీ డేంజర్ ఇది కొంచెం ఉంది. మరి దీని నుంచి చాలా ప్రమాదాలు కూడా జరిగే అవకాశం మరి నియర్ ఫ్యూచర్లో కనిపిస్తుంది. మరి దీన్ని అవాయిడ్ చేయడానికి మరి తగిన జాగ్రత్తలు మరి తీసుకోవాలి. Collector office, ZP office, SP office, తర్వాత సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఆఫీసు, జిల్లా కోర్టు, అబ్బో ఎన్ని ఆఫీసుల మధ్యన ఇది పెట్టారు ఇది. అందులో ఇదేమో 5 గంటల టైంలో బస్సులు వస్తున్నాయి. 5 గంటల్లోనే ఆఫీసులన్నీ రిలీజ్ చేసేది. ఇదేమో వాకింగ్ టైం కూడా ఇదే ఈ టైం ఇది. ఈ టైంలో వచ్చి దాదాపు చాలా బస్సులు కౌంట్లెస్, మరి ఎన్ని బస్సులు ఉంటాయని చెప్పలేం కష్టం. అన్ని బస్సులు వచ్చి వచ్చేస్తున్నాయి, అలాగే వెళ్ళిపోతూనే ఉన్నారు. దీని మీద వేలాది కొద్ది స్టూడెంట్స్ అంతా కూడా ఇక్కడే స్టే చేస్తున్నారు ఆ బస్సులు ఎక్కడానికి. ఇది చాలా మరి ఇబ్బందికరంగా కనిపిస్తుంది నాకైతే మటుకి. నేను యాజ్ ఏ సీనియర్ సిటిజన్గా నా ఒక అభిప్రాయం మటుకు చెప్తాను.
అక్కడ గొడవలు జరుగుతుంది.
ఇంకేమైనా అడగండి అడగండి.
నువ్వు మాట్లాడతావు గురించి.